తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మాజీ mlc kavitha ఆధ్వర్యంలో ఇక ఒక తెలంగాణలో ఒక రాజకీయ పార్టీ, ప్రాంతీయ రాజకీయ పార్టీ ఏర్పాటుకు సంబంధించిన సన్నాహాలు జరుగుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఆమె పార్టీ పెట్టిన తర్వాత ఆ పా పెడితే పెట్టిన తర్వాత ఆ పార్టీ సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది, ఆ పార్టీ ఎజెండా ఏమిటి, జెండా ఏమిటి, ఆ పార్టీ సిద్ధాంతం ఏమిటి అనే దానిపైన ఇప్పుడు చాలా రకాల విశ్లేషణలు వస్తున్నాయి. తెలంగాణలో ప్రాంతీయ పార్టీలు సక్సెస్ కావడం అన్నది అంత సులభం కాదు, తెలంగాణ రాష్ట్ర సమితిని మినహాయిస్తే. తెలంగాణ రాష్ట్ర సమితి ఆ ఎక్స్పెరిమెంట్ ఎందుకు సక్సెస్ అయిందంటే, ఆ రాజకీయ పార్టీ కేసీఆర్ ఆధ్వర్యంలో ఎందుకు సూపర్ హిట్ అయిందంటే, ఆ సమయంలో అప్పటికే దాదాపు ఆరు దశాబ్దాలుగా ఉన్న బలమైన ఆకాంక్ష ప్రత్యేక తెలంగాణ వాదం, దాంతో అదొక ఇగ్నిషన్ లాగా పనిచేసింది. టీఆర్ఎస్ పార్టీకి ఒక ఇంధనం లాగా పనిచేసింది. సో టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో ఏర్పడి ఏర్పడగానే వెంటనే టేకాఫ్ తీసుకుంది. పార్టీ ఏర్పడిన నలభై రోజుల్లో లోకల్ బాడీ సెలక్షన్స్ రావడం, జడ్పీటీసీ ఎంపీటీసీ స్థానాల్లో ఎక్కువ స్థానాలను టీఆర్ఎస్ గెలుచుకోవడం. సో అంటే ప్రాంతీయవాదం అనే పర్టికులర్ బేస్ లైన్ పైన ఇది టీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయింది. ఇప్పుడు ఇక kavitha విషయానికి వస్తే, ఆమె తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే పార్టీ కావాలంటుంది ఆమె. సరే, ఆమె ఈ కామెంట్కు ముందు చేసింది ఏంటంటే, చెప్పిన కామె చేసిన కామెంట్స్ ఏంటంటే, టీఆర్ఎస్ పార్టీ ఏం సాధించిందని జాతీయ రాజకీయాల్లోకి పోవాలనుకుంది, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీగా ఎందుకు మార్చారు, నేను అప్పుడే అబ్జెక్ట్ చేశాను, నేషనల్ పాలిటిక్స్లోకి టీఆర్ఎస్ పోయే విషయంలో కూడా తన అభ్యంతరాన్ని చెప్పాను, టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్పు చేయడాన్ని కూడా తాను వ్యతిరేకించాను అని kavitha చెప్పింది. అయితే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీగా ఆ పార్టీ పేరు మార్పు ఎప్పుడు జరిగింది? Around two thousand twenty two అనుకుంటా. సో అటువంటప్పుడు మరి ఎందుకు kavitha ఆ పార్టీ నాయకత్వాన్ని ధిక్కరించలేదు? ఎందుకు ఆమె మౌనంగా ఉండిపోయింది? ఎందుకు యథాతథంగా తెలంగాణ జాగృతి కార్యకలాపాలను భారత జాగృతి, తెలంగాణ భారత జాగృతి పేరిట కార్యకలాపాలు ఎందుకు నడిపించారు? ఇవన్నీ ఆమెకు ఎదురవుతున్న ప్రశ్నలు. వాటికి ఆమె జనంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా జవాబు చెప్పాలి. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చడాన్ని వ్యతిరేకించినప్పుడు తెలంగాణ జాగృతిని భారత జాగృతి ఎట్లా మార్చడానికి వీలైంది? సో ఈ ఇదొక చర్చ.
ఇప్పటికి ఆమె ఈ నెల పదిహేడున ఒక రిపోర్ట్ ఇవ్వవలసిందిగా తెలంగాణ జాగృతి తరపున ఒక స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసి ఆ స్టీరింగ్ కమిటీ పదిహేడున రిపోర్ట్ ఇవ్వాలని ఆమె కోరినట్టుగా వార్తలు వస్తున్నాయి. సరే, ఈ స్టీరింగ్ కమిటీ ఏం నివేదిక ఇస్తుంది, ఏ ఏ అంశాలపైన అధ్యయనం చేస్తుంది, పార్టీకి సంబంధించిన జెండా ఎజెండా రూపకల్పన ఎట్లా ఉంటుంది, ఇవన్నీ రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. సరే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ విభజన తర్వాత కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో కేంద్ర ఎన్నికల కమిషన్ తెలంగాణలో ఉన్న పార్టీల గురించి ప్రస్తావించింది. నేను ఒకసారి అది ఆ డీటెయిల్స్ చెప్తాను. ఒకటి జై తెలంగాణ పార్టీ, తెలంగాణ ఇంటి పార్టీ, తెలంగాణ జనసమితి, తెలంగాణ ప్రజాసమితి, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి, బహుజన కమ్యూనిస్టు పార్టీ, మహాజన సోషలిస్ట్ పార్టీ, యువ Telangana party and Y S R Telangana party, విద్యావంతుల రాజకీయ పార్టీ, తెలంగాణ ప్రజా జీవన రైతు party, Telangana Prajasakti party, Telangana Republican party, Telangana సకల జనుల పార్టీ, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణ పార్టీ సారీ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణ సమితి, తెలంగాణ సకల జనుల పార్టీ, ఉత్తర తెలంగాణ పార్టీ, తెలంగాణ రాజ్య సమితి, తెలంగాణ లేబర్ పార్టీ, తెలంగాణ జాగీర్ పార్టీ, ఇంకా చాలా ఉన్నాయి. అంటే almost twenty to thirty parties ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నట్టుగా టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎన్నికలకు ముందు కేంద్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసిన జాబితా ఇదంతా నేను చదివింది. ఇందులో యాక్టివ్గా ఉన్న పార్టీ ఒకటే, తెలంగాణ జనసమితి. తెలంగాణ ఇంటి పార్టీ మళ్ళీ బీఆర్ఎస్లో విలీనం అయిపోయింది. తర్వాత వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కనుమరుగైపోయింది. దీంట్లో ఆల్మోస్ట్ అన్ని పార్టీలు కూడా కనుమరుగైపోయాయి, ఏ పార్టీ లేదు. అంతకుముందు కూడా మనం చూస్తే అంటే తెలంగాణ బ్యానర్ పైన ఆ పర్టికులర్ కార్డు అంటే తెలంగాణ అనే ఏదైతే స్లోగన్ ఉందో ఆ నినాదంతో ఆ వాదంతో ఏర్పడ్డ పార్టీలు అంతకుముందు అంటే దివంగత పట్లోల ఇంద్రారెడ్డి కానీ, అట్లాగే దేవేందర్ గౌడ్ కానీ, మరొకరు కానీ మరొకరు కానీ రకరకాల రాజకీయ పార్టీలు పెట్టారు తెలంగాణ పేరిట. కానీ ఏ పార్టీ కూడా ఎక్కువ కాలం మనజాలలేదు, మనజాలలేదు, బతికి బట్టకట్టలేదు. సంవత్సరానికి రెండు సంవత్సరాలకు మూసేశారు.
చాలా సందర్భాల్లో కేసీఆర్ చెప్పే మాటల్ని చాలామంది గుర్తు చేస్తుంటారు. కేసీఆర్ ఒక సందర్భంలో అన్నది ఏంటంటే, ఒక రాజకీయ పార్టీని స్థాపించడం అంటే పాన్ డబ్బా పెట్టినంత సులభం కాదన్నాడు ఆయన. పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఆ పార్టీ ఆఫీస్కి అయ్యే కరెంటు ఖర్చు కూడా భరించలేరని చెప్పాడు ఆయన. అది యథార్థం కేసీఆర్ చెప్పింది. ఎందుకంటే కేసీఆర్కి అనుభవం ఉంది. టీఆర్ఎస్ ఏర్పాటు చేసిన సందర్భంలో కొండ లక్ష్మణ్ బాపూజీ ఉన్న ఇది జలదృశ్యం అనే ట్యాంక్ బండ్ కింద ఉన్న వాళ్ళ ఇంట్లో కొంత ప్లేస్ను పార్టీ కార్యాలయంగా వాడుకోవడం, ఆ తర్వాత మళ్ళీ బంజారా హిల్స్లో ఒక ఇంటిని తీసుకొని అక్కడ రెంట్ తీసుకొని పార్టీ నడపడం, అక్కడి నుంచి తెలంగాణ భవన్ నిర్మాణం, ఇదంతా ఒక స్టోరీ. సో ఒక రాజకీయ పార్టీ నిలబడాలన్నా, నిలబడి నిలదొక్కుకోవాలన్నా ఖచ్చితంగా దానికి ఒక ఏమంటాం పకడ్బందీ ఒక పిల్లర్ కావాలి పిల్లర్ కావాలి. అంటే పిల్లర్ ఇన్ the sense ఒక గట్టి ప్రాతిపదిక కావాలి. అంటే దానికి సంబంధించిన ఒక తాత్విక ఏమంటాం భూమిక అంటాం కదా, అసలు ఏంటి తెలంగాణ అస్తిత్వం కోసం పార్టీ ఏర్పాటు చేస్తున్నా అని ఆమె అంటోంది. ఈ మధ్యనే ఒక ఇంటర్వ్యూలో ఒక ఛానల్లో నేను ఎందుకు సీఎం కాకూడదు అని కూడా ఆమె తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. సో ముందు ఆమె ఎమ్మెల్యేగా ఎన్నిక కావాలి, ఒకటి నెంబర్ వన్. మనం ఒకసారి గమనిస్తే ఆమెకు కాన్స్టిట్యున్సీ ఎక్కడ కనిపించట్లేదు. ఒక కాన్స్టిట్యున్సీ పైన కాన్సన్ట్రేట్ చేసి ఇప్పటిదాకా కాన్స్టిట్యున్సీలో పనిచేసిన దాఖలాలు లేవు. సరే, తెలంగాణ జాగృతి అనేది తెలంగాణ రాష్ట్రమంతా తెలిసిన సంస్థ, కేసీఆర్ కూతురుగా కావచ్చు, లేదా తెలంగాణ జాగృతి జాగృతి ద్వారా వివిధ కార్యక్రమాల వల్ల కావచ్చు, కవితకు ఒక పాపులారిటీ ఉంది, దాని మాకు కారణానికి లేదు. ఈ పాపులారిటీ వేరు, ఆమె ఎక్కడికైనా వెళితే వంద రెండు వందల మంది ఒక వెయ్యి మంది రావడం వేరు. జన సమీకరణ అనేది వీళ్ళు ఏమీ ఖర్చు పెట్టకుండా వస్తే అది వెల్ అండ్ గుడ్. అటువంటి జరుగుతుందా లేదా అనేది ఒక చర్చ. అంటే అస్తిత్వం పార్టీ అంటే ఒకవైపు మా పార్టీ బీఆర్ఎస్గా మారినా మా పార్టీలో డిఎన్ఏ తెలంగాణ అని పదే పదే ఆయన ఆమె సోదరుడు ktr చెప్తున్నాడు. సరే, బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా విఫలమైపోయింది. ఈ ఆ ప ఆ పదేళ్ల పాటు బీఆర్ఎస్ హయాంలో ఒరిగిందేమి లేదు రాష్ట్ర ప్రజలకు. బీఆర్ఎస్ పార్టీకి ఒక రాజ్యాంగం లేదు, ఆ రాజ్యాంగం ఒక చెత్త, అది ఇదని ఆమె దూషించింది.
కానీ ఆమె అంత సులభంగా ఆమె రాజకీయ పార్టీ అంటూ పెడితే ఆ మేరకు స్పేస్ ఉందా లేదనేది ఒక ఇష్యూ. స్పేస్ లేకపోయినా స్పేస్ క్రియేట్ చేసుకోవడం అనేది ఒక ఇష్యూ. అంటే టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు సమయంలో కూడా మేమందరం అనుకున్నాం దానికి స్పేస్ లేదని అనుకున్నాం. ఎందుకంటే అప్పటికే కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఇవన్నీ తమ తమ ప్రాంతాల్లో బలంగా ఉన్నవి. టీడీపీ కాంగ్రెస్ అయితే రెండు, ఒక పార్టీ అధికారంలోకి పోతే అధికారం కోల్పోతే మరొక పార్టీ అధికారంలో రావడం, ఇది మనం చూస్తూనే ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీ అంటే అది ఒక అప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాంతానికి సంబంధించిన పార్టీగా ఏర్పడ్డప్పటికీ దాన్ని ఒక ఉప ప్రాంతీయ పార్టీ అని పేరు వచ్చింది అప్పట్లో. సరే, అనేక పరిణామాలతో పరిణామాల మధ్య కేసీఆర్ తనను తాను ఎక్కువగా ఊహించుకొని మోడీ కంటే తనకు ఎక్కువ జ్ఞానం ఉందని భావించి ఆయన జాతీయ రాజకీయాల్లోకి పోవాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే తెలంగాణ అసెంబ్లీలో ఓడిపోయాడో తన ఆశలు వమ్మైపోయి తను రాజకీయ జాతీయ రాజకీయాల సంగతి పక్కన పెడితే అసలు తెలంగాణ పాలిటిక్స్లో కూడా క్రియాశీలంగా లేని పరిస్థితి ఒకటి మనకు కనబడుతుంది. సో ఈ కాంటెస్ట్లో kavitha ఈ ఎటువంటి పంధాతో రాజకీయ పార్టీని స్థాపించే అవకాశం ఉంది, ఆ రాజకీయ పార్టీ ఎంత ఎవరెవరిని ఆకర్షిస్తుంది, ఆల్రెడీ ఉన్న పార్టీల నుంచే వెళ్ళాలి. కొత్తగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, ఈ పార్టీల నుంచే పొటెన్షియల్ ఉన్నవాళ్ళు అందులోకి వెళ్తారా ఎవరైనా, లేకుంటే ఆమె సొంతంగా తయారు చేసుకుంటారా, ఇవన్నీ చూడాల్సి ఉంది. Thank you very much.